హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం వచ్చేసి వన్ గ్రామ్ నుంచి ఇయర్ రింగ్స్ అయితే చూద్దామండి. చాలా లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే, చూడొచ్చు మీరు. ప్రతి ఒక్కటి కూడా మోడల్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి నాలుగు గ్రాములోనే చూడండి ఎంత హెవీగా ఉందో. ఒక్కొక్కటి మీకు ఫుల్ డీటెయిల్స్తో సహా చూపిస్తానండి, చూడండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మోడల్స్ అయితే చూడండి అండి, చాలా బాగున్నాయి. మనకి వెయిట్ వచ్చేసి త్రీ గ్రామ్స్, ఇది వచ్చేసి రెండు గ్రాముల్లోనే ఉంది. అన్నీ కూడా కేడిఎం అండి. మనకి రెండు మూడు గ్రామ్స్లో బయట కేడిఎం అయితే దొరకదు. ఒకవేళ దొరికినా కానీ ఇట్లా అయితే ఉండవండి. మోడల్స్ అయితే చూడండి చాలా బాగున్నాయి అసలు. చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. లైట్ వెయిట్ ఉన్నాయి, చూడ్డానికి హెవీగా ఉన్నాయి. డైలీ వేర్ కూడా మంచిగా ఉంటుంది, పార్టీ వేర్ కూడా బాగుంటాయి. చూడొచ్చు మీరు అన్నీ. ఇక్కడైతే చూడండి అండి, ఇవి వచ్చేసి మనకి ఫోర్ గ్రామ్స్ అయితే ఉన్నాయండి రెండు కలిపి. మోడల్స్ అయితే చాలా బాగుంటాయి. నేను ఎప్పుడు లలితానే ఎందుకు ప్రిఫర్ చేస్తానంటే ఇక్కడ వచ్చేసి మనకి నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయండి. అన్నీ ట్రెండింగ్ కలెక్షన్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మంచిగా రిసీవ్ చేసుకుంటారు, మనకి వేస్టేజ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అందుకే నేను ఇక్కడే ప్రిఫర్ చేస్తానండి. ఇక్కడైతే చూడొచ్చు మీకు ప్రతిదీ కూడా మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. వాళ్ళైతే ఒక్క మోడల్ అడిగితే ఒకటికి నాలుగు మోడల్స్ అయితే చూపిస్తారు. అడిగారండి ఎవరో నాకు కామెంట్ చేశారు నా సబ్స్క్రైబర్లు, త్రీ గ్రామ్స్ అయితే ఉన్నాయి, టూ గ్రామ్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. నాకు నా టైప్ ఉన్న జోకాలు టైపు ఇయర్ రింగ్స్ చూపించమని అడిగారు. సో వాళ్ళ కోసం అయితే ఇది చూపిస్తూ ఉన్నాను. రెండు గ్రాముల్లో మూడు గ్రాముల్లో అయితే మనకి చాలా బాగున్నాయండి మోడల్స్ వచ్చేసి. మనకి గ్రాములో కూడా మనకైతే ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి. ఒక గ్రాము గ్రామ్ కన్నా తక్కువలో కూడా ఉన్నాయి. ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళైతే తీసుకోవచ్చు. మోడల్స్ అయితే చూ చూడండి అండి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఒకటికి రెండు షాపులు కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఎక్కడ ఏ మోడల్స్ ఉన్నాయి, ఎంత వెయిట్ ఉంటుంది, ఎంత ప్రైస్ పడుతుంది అని చెప్పేసి కూడా. ఇవైతే జోకలు టైప్ అండి ఇవన్నీ కూడా. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే చూడండి కొంచెం చాలా ట్రెండీ ఉన్నాయి. తర్వాత పార్టీ వేర్ అన్నట్టు కూడా ఉన్నాయి. లైట్ వెయిట్ ఉన్నాయండి. వచ్చేసి త్రీ గ్రామ్స్ అట్లా అయితే ఉన్నాయి. వెయిట్ కూడా ఏం ఎక్కువ లేదు. ఫోర్ గ్రామ్స్లో మనకి మోడల్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క వెయిట్ అండి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. చూడొచ్చు, అది మనకి ఫైవ్ గ్రామ్స్లో అయితే ఉంది. వచ్చేసి నాలుగు మూడు గ్రాముల్లోనే మనకి ఇట్లా ఇన్ని మోడల్స్ ఉంటున్నాయంటే గ్రేట్ అండి అసలు, చాలా బాగున్నాయి. ఇవన్నీ చూడండి అసలు చాలా ట్రెండీ ఉన్నాయి. ఆఫీస్కి కానీ ఎక్కడన్నా పార్టీ వేర్ కానీ ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. Four grams, five grams, eight grams అట్లా మనం తీసుకునే దాన్ని బట్టి అయితే మనకి ప్రైస్ అయితే డిపెండ్ అయి ఉంటుందండి. వెయిట్ అయితే చాలా బాగున్నాయి, చూసుకోవచ్చండి.
చాలామంది రిక్వెస్ట్ చేశారు, చాలామంది మనకు కామెంట్ చేశారు ఇలాంటి నా టైప్ జోకాల్ టైప్ చూపించండి అని చెప్పేసి, అందుకే అవి చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడైతే చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫైవ్ గ్రామ్స్ అయితే ఉందండి. చాలా హెవీ ఉన్నాయి. స్టోన్ కాస్ట్ అనేది సపరేట్గా పే చేయాలండి మనము. మనకి ఇక్కడ స్కీమ్ కట్టుకునే ఛాన్స్ కూడా ఉందండి. మనకి ఇక్కడ స్కీమ్ కట్టుకొని నెల నెల ఇంత అని చెప్పేసేసి పదకొండు నెలలు కడితే మనం పన్నెండో నెలలో వెళ్ళిపోయి మనకి ఏం కావాలంటే అది తీసుకోవచ్చు. చిన్న చిన్న బుట్టలు కూడా ఉన్నాయి. చిన్నపిల్లలకు కూడా చాలా సూట్ అవుతాయండి ఇవన్నీ కూడా, చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ ఉన్నాయి, చూడ్డానికేమో చాలా గ్రాండ్గా కనిపిస్తూ ఉన్నాయి. చూసుకోవచ్చు. మనకి రెండు గ్రాములు అయితే ఉన్నాయి ఆ ఇయర్ రింగ్స్ వచ్చేసి. ఇది నాలుగు గ్రాములు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మీకు వెయిట్తో సహా మెన్షన్ చేస్తున్నానండి. మోడల్స్ ఏదైనా నచ్చితే దాని స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి ఇది వచ్చేసి నాలుగు గ్రాముల్లో అయితే ఉందండి. ప్రతి ఒక్కటి కూడా ఎక్కువ వెయిట్ అయితే లేదు, బట్ చూడ్డానికేమో చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. చూసుకోవచ్చండి మీరు. ప్రతి ఒక్క మోడల్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే కొంతమంది సింపుల్గా ఉండాలి, కొంతమందికి హెవీగా కనిపించాలి అట్లా అనుకున్నా కానీ ఇట్లయితే మనకి ఇక్కడైతే చాలా మోడల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా ట్రెండింగ్ మోడల్స్ అండి. చూసుకోవచ్చు. మనకి ఇక్కడ త్రీ గ్రామ్స్లో అయితే ఉన్నాయి అవి వచ్చేసి. మనకి ఇవన్నీ కూడా three to four five grams అయితే ఉన్నాయి అంతే, ఎక్కువ వెయిట్ అయితే లేవు. మూడు గ్రాముల్లోనే ఉన్నాయి చూడండి అండి. అవైతే ఎంత హెవీగా కనిపిస్తూ ఉన్నాయో సింబల్ షేప్ వచ్చేసి. మోడల్స్ అయితే బాగున్నాయండి, ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు. మోడల్స్ అయితే చాలా చాలా ట్రెండీ కలెక్షన్ ఉన్నాయి, చాలా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. చూడండి అండి మోడల్స్ అయితే ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్కటి కూడా చూడ్డానికేమో చాలా గ్రాండ్ లుక్ హెవీగా ఉన్నాయి, బట్ చాలా లైట్ వెయిట్ అయితే ఉన్నాయి. మనకు వచ్చేసి టెన్ గ్రామ్స్ నుంచి కూడా ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి. చిచి టెన్ గ్రామ్స్ నుంచి అంటున్నా, టెన్ థౌజండ్ రూపీస్ నుంచి కూడా మనకి ఇయర్ రింగ్స్ అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అందరూ కూడా చాలా చాలా రకాలుగా ఇష్టపడతా ఉన్నారు. ఒకరికి నచ్చినవి ఒకరికి నచ్చట్లేదు. చాలా మోడల్స్ అందుకే ఉన్నాయి మన కోసమే. ఇక్కడైతే చూడండి నాలుగు గ్రాములు అయితే ఉన్నాయి అవి. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయండి ఇయర్ రింగ్స్ అయితే బాగున్నాయి. మీరు చూడొచ్చు. వెయిట్ అయితే మనకి చాలా తక్కువ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి రెండు గ్రాముల్లో అయితే, ఇది కూడా నాలుగు గ్రాములు అట్లా అయితే ఉందిలేండి. జోడ్ టైప్ అంటారు కదా, ఇవైతే కొంచెం అట్లా అనిపిస్తున్నాయి. లాస్ట్ వరకు చూడండి అండి. మనకి లాస్ట్లో సమ్మసగరాలు అది అంటారు కదా, అవి కూడా అయితే మనం యాడ్ చేసాము వీడియోలో. ఫస్ట్ అయితే ఇవి సింపుల్గా అయితే చూపిస్తున్నాను. మనకి బుట్టలు కూడా ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దండి. అసలు ఏ టైపు ఎంత పడతాయి అని చెప్పి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడొచ్చు మీరు.
ఇవైతే చూడండి చాలా బాగున్నాయి. ప్రతి మోడల్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. మనం స్టోన్ కాస్ట్ అనేది సపరేట్గా పే చేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ స్కీమ్ కట్టే ఆప్షన్ కూడా ఉందని చెప్పాను కదా, ఎవరిష్టం వాళ్ళది. ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా స్కీమ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. బట్ మనం అంత తక్కువ కట్టుకుంటే మనకు ఒక గ్రామ్ కూడా రాదు. సో దానికోసం అది చూసుకోవాలి. మనం ఎక్కువ కట్టుకుంటే ఏంటంటే వన్ మంత్ వాళ్ళు యాడ్ చేస్తారు, తర్వాత మనకి విఏ ఇదే ఉండదు కదా, విఏ మేకింగ్ ఛార్జెస్ ఏమి ఉండదు. సో మనకి ఎన్ని గ్రామ్స్ అయితే వచ్చిందో అన్ని గ్రామ్స్ బంగారం అయితే మనం డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవచ్చు. జిఎస్టీ ఒకటి పే చేయాలంతే. ఇది వచ్చేసి మనకి రెండు గ్రాముల్లో ఉన్నాయి. బట్ చూడండి మోడల్ చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే దాని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడైతే చూడండి ఇవి ఇవి కొంచెం హెవీ ఉన్నాయి వాటికంటే, యాంటిక్ టైప్ ఉన్నాయి. ప్రతి ఒక్క మోడల్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసి ఉన్నారు. ఇవైతే లవ్ సింబల్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ట్వెల్వ్ గ్రామ్స్ వరకు అట్లా అయితే పడుతున్నాయండి. మనం తీసుకునే దాన్ని బట్టి అయితే మనకి వెయిట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి అని మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే మీరు దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళి మీకు ఎన్ని గ్రామ్స్లో వస్తుంది అని కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది కదా. మనకి అక్కడ స్టోన్ కాస్ట్ కూడా సపరేట్ అండి, ఏది కూడా మనకి గోల్డ్తో పాటు అయితే ఉండదు స్టోన్ ఉంటే. హెవీ బుట్టలు కూడా ఉన్నాయండి. మీకు అన్నీ చూపిస్తాను ఒకదాని తర్వాత ఒకటి, మీరైతే చూసేసేయండి. ఇవైతే చూడండి చాలా క్యూట్ ఉన్నాయి. ఇది ఓన్లీ ఇయర్ వరకే, అంటే డైలీ వేర్కి పెట్టేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. చెవుకి కరెక్ట్గా సరిపోతుంది. కొంతమంది హెవీగా ఉండడం ఇష్టం ఉండదు కదా, అట్లాంటి వాళ్ళకైతే ఇవి బాగా సెట్ అవుతాయి. ఇక్కడైతే ఆల్రెడీ చూస్తున్నారు వేరే వాళ్ళు మోడల్స్ అయితే. చూడండి ఎంత బాగున్నాయో. వెయిట్ వచ్చేసి అవి కూడా త్రీ నుంచి ఫైవ్ గ్రామ్స్ అట్లా అయితే ఉన్నాయండి. ఎక్కువ వెయిట్ అయితే ఏం లేవు. మీరు చూడొచ్చు ప్రతిదీ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ మోడల్స్. ఒకటి ఉన్నట్టు ఇంకొకటి అయితే లేదు, సేమ్ మోడల్ అయితే లేదు, ఎంతో కొంత డిఫరెన్స్ అయితే ఉంది ప్రతి ఒక్క మోడల్ నుంచి ఇంకో దానికి. ఇయర్ రింగ్స్ అయితే చాలా ట్రెండీ కలెక్షన్ అండి, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. ఆడవాళ్ళకి అంతే కదండి, బంగారం ఎంత చూసినా ఎంత ఉన్నా కావాలనిపిస్తుంది, ఎన్ని చూసినా ఇంకా చూడాలి అనిపిస్తుంది. అందరికీ అంతే కదా, ఎవరికైనా అంతే ఆడవాళ్ళకు అదొక ఆశ బంగారం అంటే. ఇక్కడైతే చూడండి ఈ మోడల్స్ అయితే బాగున్నాయి. ఇంకా కొంతమంది రింగ్ టైప్ కావాలి అని కోరుకుంటారు కదా, అట్లాంటి వాళ్ళకి రింగ్ టైప్ కూడా ఉన్నాయి. ఇదైతే భలే ఉంది. వెయిట్ వచ్చేసి మనకి ఇది ఒక ఫోర్ గ్రామ్స్లో అయితే ఉంది.
అన్నీ కూడా చూడొచ్చండి. చాలా అంటే చాలా బాగున్నాయి మోడల్స్ అయితే. చాలా ట్రెండీ కలెక్షన్ ఇవన్నీ కూడా. చిన్నపిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి కూడా బాగుంటాయి. అంటే కాలేజ్కి వెళ్ళేటప్పుడు హెవీగా వద్దు అనుకున్న వాళ్ళైతే ఈజీ క్యారీ చేయొచ్చు. ఇందాక చూపించినవి. ఇది ఏదైనా ఫంక్షన్ వేరు అట్లా అయితే బాగుంటుంది అనమాట. నేను డైలీ వేర్ది ఒకలా, తర్వాత హెవీ బుట్టలు ఇవన్నీ సంబంధించిన వీడియో రెండు కలిపి సపరేట్ అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. బట్ రెండు కలిపి ఒకటే వీడియో చేయాల్సి వచ్చింది. చూడండి మోడల్స్ అయితే ఇలా ఉన్నాయి మనకి. ఇవన్నీ కూడా ట్వంటీ టూ క్యారెటేనండి. నైన్ వన్ సిక్స్ కేడిఎం అంటారు కదా, అవే. చూసుకోవచ్చు, మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. చూడండి అండి ఎంత బాగున్నాయో మోడల్స్. ఇవి రింగ్ టైప్ అండి. కొంతమంది రింగుల్లా పెట్టుకోవడం ఇష్టపడతా ఉంటారు ఇప్పటికి కూడా. కొంత చిన్న ఏజ్ ఉన్న పిల్లలకైతే ఇవి బాగా సెట్ అవుతాయి రింగు టైపు. చూడొచ్చు, మనం ఎన్ని అడిగినా వాళ్ళైతే ఓపిక్గా తీసి చూపిస్తూ ఉన్నారండి మోడల్స్ అయితే. మనకి ఖజానా, సిఎంఆర్ ఇట్లాంటి ప్లేస్లో అయితే మనకి ఫోటో కూడా ఎలా ఉండదు. ఇక్కడ వచ్చేసి మనకి ఫోటో అయితే ఛాన్స్ ఉంటుందండి. వాళ్ళు వచ్చేసి వీడియో కాల్ చేసి చూపించమని చెప్తారు. అదే అసలు మెయిన్ ప్రాబ్లం అండి. వీడియో కాల్ చేస్తారు కరెక్టే, అది అక్కడ వీడియో కాల్ చేసినప్పుడు సిగ్నల్ సరిగ్గా లేకపోతే ఎట్లా, అట్లాంటివి ఉంటాయి కదా. ఇక్కడైతే మనకు ఆ ఫోటో చక్కగా తీసి పంపించేయచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ అయితే. ఇవన్నీ కూడా మనకి వెయిట్ అయితే ఒక ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ అట్లా అయితే ఉన్నాయండి. వెయిట్ అయితే మరీ ఎక్కువ ఏం లేదు, కానీ చూడ్డానికేమో హెవీగా ఉన్నట్టు ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనకి సిల్వర్లో కూడా ఒక వీడియో అయితే నేను అప్లోడ్ చేస్తానండి పూజ సామాన్కి సంబంధించి, అది కూడా త్వరలోనే వస్తుంది. అలాంటి వీడియోస్ ఏం మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. ఇంకా వీడియోస్ తీయడానికి చాలా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అనమాట. లైక్స్ వస్తే కదండి ఇంకా వీడియోస్ తీద్దాం, ఇంకా మంచిగా అప్లోడ్ చేద్దాం అనిపిస్తూ ఉంటుంది. సో లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైకే మా కష్టానికి ప్రతిఫలం అనమాట. ఇక్కడైతే ఇట్లా మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మనం బుట్టలు అయితే చూద్దామండి. ఇవైతే చాలా బాగున్నాయి, అస్సలు స్కిప్ చేయొద్దు మోడల్స్ అయితే. చూడండి ఎంత హెవీగా ఎట్లా ఉన్నాయో. ఇంకా ఫైనల్గా మనం బుట్టలు అయితే చూసేద్దాం. చూడొచ్చు, ఇవి వచ్చేసి మనకి వెయిట్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయి, మోడల్ అయితే చాలా బాగున్నాయి.
ఇక్కడ చూడొచ్చండి, ఇది వచ్చేసి మనకి సెవెన్ గ్రామ్స్ ఎయిట్ గ్రామ్స్ అట్లనే ఉన్నాయి. స్టోన్ కాస్ట్ సపరేట్ అని చెప్పాను కదా, ఇవి వచ్చేసి పదమూడు గ్రాములు అయితే ఉన్నాయి. మనం తీసుకునే దాన్ని బట్టండి పద్నాలుగు గ్రాములు అయితే ఉన్నాయి ఇప్పుడు నేను చూపించేవి. చూడొచ్చు, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఒక ఫోటో అయితే తీసుకోండి ఒకవేళ నచ్చితే ఏ మోడల్ కావాలో అది. మనకి పది గ్రాములు, ఎనిమిది గ్రాములు, ఏడు గ్రాములు అట్లా మనం తీసుకునే దాన్ని బట్టి మనకి వెయిట్ అయితే అక్కడ ఉంటుందండి. చూసి తీసుకోవచ్చు. ప్రతి ప్రతి వీడియోలో చెప్తున్నాను, స్టోన్ కాస్ట్ అనేది సపరేట్గా పే చేయాలి. అది కూడా ఏం ఎక్కువ ఎక్కువ ఏమి ఉండదండి, నార్మల్గానే ఉంటుంది. బుట్టల టైప్ అంటారు కదా, బుట్టల జోడు అట్లా కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇవైతే చూడండి భలే ఉన్నాయి, బుజ్జి బుజ్జిగా బాగున్నాయి. మనకి ఇవి వచ్చేసి వెయిట్ అయితే six grams, seven grams, eight grams అట్లా అయితే ఉన్నాయి. ఇవైతే మనకి ఏడు గ్రాములు అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇవి ఇట్లా ఉన్నాయన్నమాట, రింగ్ టైపు. ఇవైతే మనకి రెండు గ్రాముల్లోనే ఉన్నాయి బుట్టలు వచ్చేసి. చాలా బాగున్నాయి. రింగ్స్ టైప్ ఉన్నాయి, బుట్టల టైప్ ఉన్నాయి. ఎవరికి ఎట్లా ఇష్టం ఉంటే అట్లయితే తీసుకోవచ్చు. ఒక గ్రామ్ నుంచి కూడా ఉన్నాయండి. మరి ఇంకా మనం తీసుకోవాల్సిన అమౌంట్ని బట్టి. రెండు గ్రాముల్లో బుట్టలు అంటే అసలు రాదు అనుకున్నాను నేనైతే, బట్ ఇక్కడ చూసిన తర్వాత టూ గ్రామ్స్ కూడా బుట్టలు ఉన్నాయని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇవన్నీ కూడా బుట్టల టైప్ అనమాట. చిన్నపిల్లలకి సెట్ అవుతుంది, పెద్దవాళ్ళకి కూడా సెట్ అవుతుంది. మనం తీసుకునే మోడల్ని బట్టి అయితే ఉంటాయి. ఇవైతే చూడండి చాలా బాగున్నాయి. మనకి లక్ష్మీదేవి వచ్చేసి ఉన్నారు, అమ్మవారు వచ్చేసి, ఇంకా కృష్ణుడు ఇట్లా కూడా ఉన్నారండి. సీతారాములు ఇట్లా వచ్చేసి కూడా మనకి ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ గ్రామ్స్ ఉన్నాయి, టెన్ గ్రామ్స్ ఉన్నాయి, ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉన్నాయి, మనం తీసుకునే దాన్ని బట్టి.
ఇక్కడైతే చూడండి సమ్మసగరాలు అంటారు కదా, అవైతే ఉన్నాయి. ఇవి కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మనకి నాలుగు గ్రాముల నుంచి అయితే ఇవి ఉన్నాయి. నేనైతే షాక్ అయ్యాను, నాలుగు గ్రాములోనే వస్తాయా అని చెప్పేసి. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకుందాం అనుకున్నాను, బట్ అప్పుడైతే కుదరలేదు. ఇవైతే సేమ్ నా దగ్గర ఉన్నాయి, సవర్లో ఉన్నాయి, అంటే ఎనిమిది గ్రాముల్లో ఉన్నాయి. ఇక్కడ కూడా ఇది వెయిట్ చూస్తే ఇక్కడ ఎనిమిది గ్రాములు అయితే ఉన్నాయండి. ఇంకా తక్కువలో కూడా ఉన్నాయి, కాకపోతే అది వచ్చేసి నేను నా దగ్గర ఉంది మూడు స్టెప్పులు, ఇక్కడ మూడు స్టెప్పులు ఉన్నాయి. ఇంకా తక్కువలో కావాలంటే రెండు స్టెప్పులు, లేకపోతే ఇంకా చాలా పల్చగా అట్లా ఉన్నట్టున్నాయి, చూసి తీసుకోవాలన్నమాట. ఈ బుట్టలు అయితే జస్ట్ ఒక రెండు గ్రాములు అయితే ఉన్నాయి, మిడిల్లో ఉన్నాయి. చూసుకోవచ్చండి. ప్రతిదీ కూడా చాలా బాగున్నాయి, చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఇవి జోడు అంటారు కదా, ఓన్లీ పెద్దవాళ్ళు పెట్టుకుంటారు అట్లా అయితే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసి మనకి రెండు గ్రాముల్లో ఉన్నాయి, గ్రామ్ నుంచి కూడా ఉన్నాయి. ఎక్కువ వెయిట్ అయితే ఏం లేవండి, కానీ చూడ్డానికి ఏమో చాలా హెవీ ఉన్నట్టున్నాయి. మా అమ్మమ్మ ఇట్లా పెట్టుకుంటారు, వీళ్ళు ఇవైతే పెట్టుకుంటారు, వాళ్ళకి ఇట్లాంటివి బాగా సెట్ అవుతాయి అన్నమాట. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ కదా, మా అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళు ఇట్లాంటివి అయితే వాడతారు. ఇక్కడ వచ్చేసి చూడండి మనకి సమ్మసగరాలు అయితే ఉన్నాయి. ఇవి చూపించమని అడుగుతున్నాను, చూపిస్తున్నారు చూడండి. మీకు క్లియర్గా చూపిస్ ఒకటి చూస్తే అర్థమవుతుంది ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇవన్నీ మనకి డబల్ స్టెప్ అన్నమాట. మనకి నాలుగు గ్రాముల నుంచి అయితే ఉన్నాయండి. చూసారు కదా, చాలా బాగున్నాయి. మన ఛానల్లో గోల్డ్ రిలేటెడ్ వీడియోస్ చాలా ఉన్నాయండి, ఏది స్కిప్ చేయకుండా చూడండి. మా ప్లెయిన్ గోల్డ్ కావాలని చెప్పినా ఉన్నాయి, లేదా నార్మల్గా స్టోన్ టైప్లో కావాలన్నా కానీ ఉన్నాయి. అచ్చం బంగారమే ఇష్టపడతారు కొంతమంది, అట్లాంటి వాళ్ళకు కూడా ఉన్నాయండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి వీటిలో కూడా, చూసి తీసుకోవచ్చు ఎవరికి నచ్చినట్టు ఇంకా వాళ్ళు. ఇవి వచ్చేసి మనకి మూడు గ్రాములు నాలుగు గ్రాములు ఇట్లా అయితే ఉన్నాయి, ఎక్కువ వెయిట్ ఏం లేదండి. ఇవైతే నాకు బాగా నచ్చాయి. వీడియోకి అయితే లైక్ అయితే ఇవ్వండి అండి, లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.
ఓకేనండి, మనమైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.